మేము రక్షణ పొందుకోవడానికి, మేము దేవుని వారసులము కావడానికి మేమేం చేయాలని ప్రభుని ఆ యొక్క పేతురుని దైవజనుని అడిగారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైతే వారు అడిగారో, తెలుసుకున్నారో, అలాగ రక్షణ పొందుకున్నారో, వారు ఏమయ్యారు? పరిశుద్ధ సంఘములో పరిశుద్ధులుగా చేర్చబడ్డారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు స్తోత్రం కలుగునుగాక. అదే గనక విరగకపోతే ప్రియులారా, అదే గనక వారు పగలకపోతే, వారి హృదయం విరగకపోతే, వారి మనసు పగలకపోతే, వారు కరగకపోతే వారు ఎలా ఉండేవారు? పాపులుగానే ఉండేవారు, లోకస్తులుగానే ఉండేవారు, అపవిత్రులుగానే ఉండేవారు. ప్రభు సంకల్పంలోనికి వచ్చేవారు కారు. పరిశుద్ధాత్మ దేవుడు విరగొట్టాడు. ఉదాహరణకి యాకోబుని ఏం చేశాడు? ఏం చేశాడండి? విరగొట్టాడు. విరగొట్టిన తర్వాత యాకోబు ఏమయ్యాడు? ఇశ్రాయేలుగా మారాడు. అబ్రహామును కూడా ఎరగొట్టాడు తెలుసా? కొడుకునేమన్నప్పుడు తనకి అత్యంత ప్రేమ ప్రాణం ఎవరంటే కొడుకు, తన కొడుకు. కొడుకును బలిపీఠం మీద పెట్టేమన్నాడు. అది పెట్టడానికి అబ్రహాం హృదయం కూడా ఏమైంది? విరిగింది. తనకు ఏది ప్రేమ అయిందో అది ఆడు పెట్టాడు అంతే. ఏది ఎక్కువగా ప్రేమించేవాడు అదే పెట్టాడు బలిపీఠం మీద. విరిగిపోయింది, విరిగిపోయింది. ప్రియులారా, అబ్రహాం విరగొట్టాడు దేవుడు. యోసేపుని విరగొట్టలేదా? యోసేపుని కూడా విరగొట్టాడు, చెరలో పెట్టాడు, విరగొట్టాడు. ప్రియులారా, ఈ అనుభవాలు ప్రతి భక్తుని జీవితంలో విరిగిన తర్వాతనే వారు ఫలించారు. విరగకుండా ఫలించలేదు. సత్యం అండి. విరగకుండా, పగలకుండా, ప్రియులారా, విరిగిపోకుండా, పగిలిపోకుండా, చావకుండా ఎవరు ఫలించలేదు. అందుకే ప్రభు అన్నారు, గోధుమ గింజ చావనిదే విస్తారమైన గోధుమ గింజల పంటను ఇవ్వదు అన్నాడు ప్రభు. దేవునికి మహిమ కలుగును గాక. గోధుమ గింజ విరగబడాలి, దంచబడాలి, నలగొట్టబడాలి, పిండి కావాలి, శుద్ధి కావాలి, జల్లెడ పట్టాలి, అప్పుడే అది రొట్టె అవుతుంది. విశ్వాస జీవితం కూడా అంతే. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడే పరిశుద్ధులు, అప్పుడే నీతిమంతులు, అప్పుడే సంపూర్ణ సిద్ధిలో సాగుతున్నవారు. కనుక ప్రియులారా, ఇక్కడ విరగొట్టబడిన వారెవరండి? పరిశుద్ధులుగా, నీతిమంతులుగా చేర్చబడుతున్నారు. నా చిన్నప్పుడు కోమన్పల్లి గారు ఈ పాట పాడేవారు. విరగని మేఘం భువిలో కురియదు, విరగని నేల ఫలములనివ్వదు, విరగని మేఘం వర్షమునివ్వదు, విరగని నేల ఫలములనివ్వదు. అలయాకోబును విరచిన దేవా, అలయాకోబును విరచిన దేవా, ఇశ్రాయేలుగా మలచుము నన్నీ ధరలో, ఈ ధరలో, ఈ ధరలో. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా.